అదే సార్, వాళ్ళు జమ్మలమడుగు పోయినారు. ఓపెన్ చేపిస్తారంట, కాల్ చేస్తాను. ఓకే, ఉంది sir. Okay sir, thank you.
ఈరోజు ప్రోగ్రామ్ చేసిండ్రు.
ఇంకొకటి కూడా ఏంటన్నా అంటే కాంగ్రెస్ మేము కూడా
మాట్లాడమ్మా, మాట్లాడండి చేత.
మేము కూడా కాంగ్రెస్ అని చెప్పి కాంగ్రెస్ జెండా పట్టి కాంగ్రెస్
ఓకేనా?
సత్తారు కనపడలేదే, స్విచ్ ఆన్ అయ్యా.
ఇట్లా ఫోటో కవర్ అవుతుంది కదా మొత్తము, ఇట్లా అవుతారా అండి? ఆ చైర్లు వేసుకోలేకపోతే అవి ఆ చైర్లు ఏమా. ఈరోజు ఒక వర్గము అనేది ఏమాత్రము కూడా వాళ్ళకి ఏమి పదవులు లేవు, ఏమి లేదు. కానీ మేము ఏఐసిసి ప్రెసిడెంట్, ఏఐసిసి కోఆర్డినేటర్లము, మేము ఇది మెంబర్లము అంటూ జిల్లా జిల్లా అంతా తిరుగుతూ పార్టీని బలోపేతం చేయడానిక నాశనం చేయడానికి చేస్తూ ఉండారని మేము అడుగుతా ఉన్నాం. గత నెలలో కూడా విశాఖపట్నంలో ఒక పెద్ద దానికి ఎవరు అంటే అడ్రస్ లేని వాళ్ళు అన్నట్లు అక్కడ మీటింగ్ పెట్టి పార్టీని భ్రష్టు పట్టించే విధంగా బురద జల్లినారు. సరే అధిష్టానం చూసుకుంటుందిలే అని చెప్పేసి అందరూ అధిష్టానానికి అప్పచెప్పినారు, గమ్మునే ఉన్నారు. ఇంకా జిల్లా జిల్లా మొదలు పెట్టినారు. అది అలా లాస్ట్గా మరి తిరిగి నిన్నటి దినాన సుంకర పద్మశ్రీ అనే ఆవిడ ఈ కడప జిల్లాకు వచ్చి ఇక్కడ వచ్చి నేను పార్టీ విధేయురాల్ని, పార్టీని అభివృద్ధి చేసేదాన్ని అని షర్మిలమ్మ గారి మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. నేను రాహుల్ గాంధీతో 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసినా నేను పార్టీ విధేయురాల్ని అంటా ఉన్నావు. రాహుల్ గాంధీ గౌరవించినట్లే రాహుల్ గాంధీ గారు ఏర్పాటు చేసిన, ఖర్గే గారు ఏర్పాటు చేసిన పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారిని నువ్వు ఎందుకు అగౌరవపరుస్తా ఉన్నావు? ఈ పార్టీ మీద నా అభిమానం ఉంది, పార్టీని నేను బలోపేతం చేసేదాన్ని, అందుకే ఆ నాశనం అయిపోతుంది అని వస్తున్నప్పుడు వారు ఎవరైతే ఏర్పాటు చేసినారో పార్టీ బలోపేతం కోసము షర్మిలారెడ్డి గారిని ఇక్కడ పిసిసి అధ్యక్షురాలుగా చేసింది రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు. వాళ్ళని అవమానం చేస్తుండవు నువ్వు. ఒక ఆడకూతురని లేకుండా ఇంతకు ముందు కూడా అనేక విధాలుగా ఆమె ఏ రకంగా మాట్లాడినా కూడా ఓపికతో ఎవరు సరే అన్నట్లు గమ్మున ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు కడప జిల్లాకు వచ్చి నేను ఛాలెంజ్ చేస్తున్నానని మాట్లాడుతూ ఉంది ఆమె. ముందు ఆమె గురించి, ఆమె ఒక లేడీ, ఒక ఆడకూతురు గురించి ఆడకూతురు మాట్లాడకూడదు అని మేము ఎంత ఓపిక పట్టుకున్నా ఆమె ఆడకూతురు అనే మాటే మర్చిపోయినట్లుంది. అది కాకుండా పిసిసి అధ్యక్షురాలు, కడప జిల్లా అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ అని అందరి దేశమంతా తెలుసు. రాజశేఖర రెడ్డి గారి కూతురుగా షర్మిలారెడ్డి గారికి పగ్గాలిస్తే ఈ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని అధిష్టానము దీని వ్యవస్థాపకులైనటువంటి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఆమెను ఏర్పాటు చేసినారు. ఏర్పాటు చేసినప్పుడు వారు చేసిన నిర్ణయమే తప్ప, నీకు ఇన్ కేసు ఒకవేళ ఉంటే నువ్వు పోయి పెద్దలు నీకంతా రాహుల్ గాంధీ గారితో నీకంత పరిచయాలు, మీకంత గౌరవాలు, పార్టీ మీద అంతా ఉంటే ఈడ షర్మిలారెడ్డి గారు ఏమి నాశనం చేస్తుంటారో పోయి ఆడ పిలిపించి మాట్లాడుకొని ఏదో గుట్టు చప్పుడు కాకుండా పార్టీని బలోపేతం చేయి. కానీ రోడ్ల మీదకి వచ్చి ఇక్కడికి వచ్చి కడప జిల్లాలో రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎంత ధైర్యం ఉంటే ఆమె ఈ విధంగా మాట్లాడాలి. కానీ దీని గురించి మాట్లాడడం కాదు, డిసిప్లినరీ యాక్షన్ కమిటీ ఉంది. తప్పకుండా ఈ రోజు ఎవరెవరైతే ఇప్పుడు వాళ్ళు తిరిగిన వాళ్ళంతా పార్టీకి వ్యతిరేకంగా తిరిగిన వాళ్ళే. ఈ ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది పార్టీలో. ఎక్కడైనా జిల్లాకు ఎంటర్ అయినప్పుడు ఏఐసిసి నుంచి వచ్చిన వాళ్ళు కానీ, పిసిసి నుంచి వచ్చిన వాళ్ళు కానీ డిసిసితో కాంటాక్ట్ అయ్యి డిసిసి ద్వారా ఈ జిల్లాలో పర్యటన చేయడం, ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది. ఇంతవరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఏంటి వాళ్ళు, వాళ్ళ క్యాడర్ ఏంది? ఇప్పుడు ఆడ ఉండే వాళ్ళందరి మొత్తం వాళ్ళందరినీ మనం చూస్తానే ఉన్నాం. ఒక్కొక్కరు అంటే మీకు పదవులు ఇస్తే కాంగ్రెస్ పార్టీ మంచి, పదవులు లేకపోతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారా? అట్లెట్లయితది? ఈ రోజు డిసిసి కూడా ఇక్కడ కూడా ఏమంటా ఉన్నారు? వర్గాలు అనమాట. ఎక్కడున్నాయి వర్గాలు? ఇక్కడ రెండే వర్గాలు, పనిచేసే వర్గం, పనిచేయని వర్గం. పనిచేయని వర్గం అంతా పక్కకి వెళ్ళిపోతా ఉంది. సొంత ప్రయోజనాలకు వరకు చేసుకునే వాళ్ళకు మేము ఎంకరేజ్ చేయము. మా పిసిసి అధ్యక్షురాలు చెప్పిన సలహా అది కాదు. మమ్మల్ని అందరినీ కష్టపడి పని చేయమనింది. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేయండి, మీ మీ డెవలప్మెంట్ అనేది పార్టీ తప్పకుండా చూస్తుంది. ఇప్పుడైతే పరిస్థితులు బాగలేవు, మన పార్టీని ప్రజల క్షేమం కోసం పార్టీని అధికారంలోకి తీసుకురావాలా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు కష్టమైనా కూడా మేము గుర్తిస్తా ఉన్నాం, భవిష్యత్తులో తప్పకుండా కష్టపడిన నాయకులకు నాయకురాలకు మేము ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగింది. ఆమె అదే పనిగా ఒక టీంను ఎన్నుకున్నారు, కష్టపడి పని చేయాలని చెప్పేసి. ఇప్పుడు సీనియర్స్ ఉన్నారు, సీనియర్స్ ఉన్నా కూడా ఎప్పుడు ఎంతసేపు చూసినా కూడా మేము కూడా వయసు మీద పడే కొద్దీ అంత పని చేయలేం. యంగ్స్టర్స్ కి అవకాశం ఇవ్వాలా. ఆ రకంగానే మేడం గారు అవకాశం ఇచ్చినారు. సీనియర్స్ కూడా వాళ్ళను ఎంకరేజ్ చేసి వాళ్ళ అనుభవాలు చెప్పి పార్టీని ముందుకు తీసుకుపోయాల్సి బోరించి ముసలోళ్ళమైనా మమ్మల్ని పక్కన పెట్టారన్నట్టు ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇట్లా ప్రజల్లోకి పంపించేస్తే పార్టీ ఏం కావాలా? పార్టీ క్షేమం చూస్తున్నారా? పార్టీ ద్వారా ప్రతి ఒక్కరు బాగుపడిన వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశంలో కావచ్చు, వైసీపీలో కావచ్చు, కాంగ్రెస్ ప్రజెంట్ లో కావచ్చు, అందరూ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. ఈ నేషనల్ పార్టీ ఇది, స్వతంత్రం పోరాడేప్పటి నుంచి ఉన్న పార్టీ, దాంట్లో పనిచేసిన నాయకులు ఎందరు, అందరు దాంట్లో నుంచి విద్యాభ్యాసం చేసినట్టు నాయకులుగా ఎదిగి మిగతా దానికి వచ్చిన వాళ్ళే. అటువంటి కాంగ్రెస్ పార్టీని అవమానం చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా. ఒక స్త్రీగా సుంకర పద్మశ్రీ చేయడం కరెక్ట్ కాదు. ఆమె ఏ ధైర్యం ఉంటే ఆ రాజశేఖర రెడ్డి గారు కూతురు, పిసిసి అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినటువంటి గొప్ప మహానాయకుడు, నువ్వు రాజశేఖర రెడ్డిని పొగుడుతావు, రాజశేఖర రెడ్డి బిడ్డను, కొడుకును, భార్యను నువ్వు మాట్లాడతావా? మనము మాట్లాడే ముందు మనం ఏంటి అనేది చూసుకోవాలా. ఒక ఆడకూతురుగా నాకు ఆమె ఎక్కడైతే ప్రోగ్రామ్స్ చెప్పేటప్పుడు మన కడప వాళ్ళే ఆమె గురించి నేను ఇంతవరకు ఒక లేడీ ఆడకూతురని నేను బయట తీయలేదు. ఈ రోజు మా పిసిసి అధ్యక్షురాల్ని ఆమె మాట్లాడినప్పుడు నేను ఒప్పుకోలేక చెప్తా ఉన్నా. ఈ ఒక్క ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకుంది, ఏమేం చేసింది, అన్ని రికార్డు ఉన్నాయి నా దగ్గర. కానీ ఆడకూతురని మేము బయట పెట్టలేదే. ఈ రోజు అనవసరంగా ఏం కారణం లేకుండా పార్టీకి బలోపేతం చేసే వైఎస్ షర్మిలారెడ్డి గారి గురించి ఎట్లా మాట్లాడుతుంది ఆమె? అసలు ఎంత ధైర్యం ఉంటే వస్తుంది ఆమెకి? ఎట్లా అందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారు ఇక్కడ ఉండే వాళ్ళు. ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ మొత్తం ఎవరైతే ఇప్పుడు అటెండ్ అయిన మొత్తం అందరు సస్పెండ్ కాబోతా ఉన్నారు. డిసిప్లిన్ యాక్షన్ కమిటీ నాకు ఫోన్ చేసినారు, ఎవరెవరు ఉన్నారో మొత్తం పెట్టమని చెప్పినారు లిస్టు. వాళ్ళందరూ పెడతాం, సస్పెండ్ చేస్తాం, చేస్తారు కూడా, అయిపోతుంది కూడా. అది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం చేసే వాళ్ళు ఎవరే కానీ ఈ రకంగా మాట్లాడకూడదు. ఒక లేడీ గురించి ఎందుకు అంత అంత ఇదిగా మాట్లాడే ఎంత ధైర్యం ఉండాలా? అది ఇక్కడ ఈ గడ్డకు వచ్చి మాట్లాడుతా అంటా ఉంది ఆమె. పార్టీ కండువా వేసుకుని నువ్వు పర్సనల్గా ఎక్కడన్నా పార్టీ కండువా వేసుకుని పార్టీ ప్రతిష్ట, పార్టీని అవమానం చేసినావు. ఈరోజు కండువా వేసుకుని మాట్లాడినావు వ్యక్తిగతంగా. ఎక్కడుందో మాకు తెలియదు అంటది. ఈ టూర్ ప్రోగ్రామ్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది మాకు? మాకేం పై ఆకాశం నుంచి దిగిపడిందా ఏమన్నా మాకు? నువ్వంటే పార్టీలో లేనట్లే. ఏఐసిసి కోఆర్డినేటర్ ఎప్పుడు ఏఐసిసి కోఆర్డినేటరు? దానికి తోడు ఇక్కడ ఉండే వాళ్ళంతా ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా ఎవరెవరు చేసేది, ఎవరెవరు సాయం చేసేది, ఎవరెవరు పోయేది అంతా తెలుసు. అదంతా మాకు ఏఐసిసి నుంచి పిసిసి నుంచే వచ్చినాయి మాకు ఇన్స్ట్రక్షన్స్. వాళ్ళు అనుకుంటా అంటారు ఏదో కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుంది, మేము చేస్తాం, మమ్మల్ని ఎవరు ఏం అనలేరు అనుకుంటున్నాం. ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ కోఆర్డినేటర్లుగా కొత్త వాళ్ళని నియమించింది షర్మిలారెడ్డి గారు. గతంలో 3-4 సార్లు మేము పోటీ చేసినామని ఏం రిజల్ట్ లేదు కాబట్టి వాళ్ళని తీసేసి చేస్తే ఈ రోజు మేము కోఆర్డినేటర్లని వాళ్ళ కోఆర్డినేటర్ పదవి పోయిందని వాళ్ళు పోయి ఆమెతో జత కడతారు. అది కరెక్ట్ కాదు. పార్టీ బలోపేతం కోసము ప్రతి ఒక్కరూ పని చేయాల్సిందే. సుంకర పద్మశ్రీ గారు ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక ఆడగూతురుగా ఆమెను అవమానం చేయాలని మాకు ఉద్దేశం కాదు. ఆమెకైతే ఆడకూతురు అని లేదు, ఏం లేదు. ఒక గౌరవనీయులైన రాజశేఖర రెడ్డి గారి కుమార్తెను ఆమె పిసిసి అధ్యక్షురాలు, ఆమె రాష్ట్రానికే ముఖ్యమంత్రి స్థానం వచ్చే ఆమె అట్లాంటి ఆమెను
వైసీపీలో ఉన్నటువంటి నాయకులను కలుపుకొని కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రోగ్రామ్ చేసింది,
ప్రోగ్రామ్ చేస్తుంది. అవును, ఆ రకంగా మాట్లాడడం కాదు. మేము కూడా నోరెత్తితే ఈ కడపలో ఇప్పుడు నా దగ్గరికి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేనే ఖండించిన, వద్దు ఒక ఆడకూతురు గురించి పోనీలేమ్మా జరిగిందేందో జరిగిందని. కానీ ఈ రోజు మా షర్మిలారెడ్డి మన అన్నప్పుడు ఇదిగో నా దగ్గర మొత్తం ఉంది, ఆమె ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకుంది, ఏమేమి ఉండేది ఫోటోలతో సహా ఉన్నాయి నా దగ్గర. మేము కూడా చేయగలం, అది కరెక్ట్ కాదు. కాబట్టి సుంకర పద్మశ్రీ గారు మీరు కొద్దిగా ఒక గౌరవమైన పార్టీలో ఉన్నారు. నాకు పార్టీ అభిమానము, నేను రాహుల్ గాంధీ గారితో కలిసి 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తాను అంటా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఏర్పాటు చేసిన పిసిసి అధ్యక్షురాలకి విధేయతగా పార్టీలో పనిచేస్తే మీకైనా భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే దానికి తగ్గ చర్యలు అధిష్టానం తప్పకుండా తీసుకుంటుంది. అదేవిధంగా డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు ఎవరైతే ముందుకొచ్చి చేస్తా ఉన్నారో అవన్నీ రికార్డ్ అవుతా ఉన్నాయి. తప్పకుండా వాళ్ళందరూ సస్పెండ్ కాబోతా ఉన్నారు. ఇప్పుడే డిసిప్లిన్ యాక్షన్ కమిటీ నుంచి కూడా నాకు ఫోన్ వచ్చింది, మొత్తం ఎవరెవరో రికార్డు పంపించమని. యాజ్ ఏ డిసిసి ప్రెసిడెంట్గా ఇది కడప జిల్లాలో నా బాధ్యత ఉంది కాబట్టి నేను మొత్తం రికార్డ్ చేసి పంపిస్తా ఉన్నాను. కాబట్టి మీడియా పూర్వకంగా వాళ్ళకు వార్న్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇంకొకసారి ఎవరైనా పొలిటికల్గా ఉండే ఆడకూతుర్లు వాళ్ళు ఒక లీడర్ లాగా పనిచేయాలి కానీ ఆడోళ్ళలాగా ఆడ మాటలు, ఆడోళ్ళను అవాకులు చవాకులు పేలడము ఏ పార్టీలో అయినా కావచ్చండి. ప్రజాప్రతినిధులు అంటే ఎందుకు వచ్చిన గౌరవప్రదంగా ప్రజలకు సేవ చేయడానికి వచ్చినారు. ఇంట్లో కూర్చొని ఏదో పక్కింటి కబుర్లు చెప్పుకున్నట్లు ఒక లేడీస్ గురించి అసభ్యంగా మాట్లాడటానికి కాదు రాజకీయానికి వచ్చింది. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ స్త్రీ అయినా కూడా రాజకీయ నాయకురాలకు వచ్చిందంటే ఇందిరాగాంధీని చూడండి, ఆమెను స్ఫూర్తిగా తీసుకోండి. జెంట్స్ కంటే ఎక్కువగా పనిచేసింది. ఏమైనా ఇది ఉందా? ఇదేంది విచిత్రంగా? ఎవరైనా నేను అదే అంటా ఉన్నా, ఏదైనా రైట్ రాయల్గా పార్టీ బలోపేతం కోసం పనిచేయాలా? లేడీ జెంట్ అనేది లేకుండా ఒక నాయకుడుగా, నాయకురాలుగా ప్రజల క్షేమం కోసం చేయాలి. కానీ ఇట్లాంటి కేవలము మాకు పదవి ఉంటేనే అన్నట్లు పార్టీని అడ్డం పెట్టుకొని స్వలాభం కోసం ఉండే వాళ్ళకు రాజకీయం అవసరం లేదు. తమ కాకుండా సేవ అనే వాళ్ళకే రాజకీయం అవసరం. ఇంకోటి, ఈ జిల్లా విషయానికి వస్తే డిసిసి అధ్యక్షురాలుగా నేను చేరిన దగ్గర నుంచి ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఇక్కడ ఆఫీసులో పెట్టుకొని చేసుకొని వాళ్ళ సొంత అజెండాలు, సొంత దందాలు ఇట్లాంటివన్నీ చేసుకోవడానికి నేను అలో చేయలేదు. వాళ్ళ సొంత ఇంటికి ఆఫీసు చేసుకోవడానికి ఒప్పుకోలేదు. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళ సంతకాలు కావాలని రిజిస్టర్ ఒకటి పెట్టినాం. ప్రతి ప్రోగ్రామ్ ఏఐసిసి కాల్ కానీ పిసిసి కాల్ కానీ ఇచ్చినప్పుడు అటెండ్ కావాలని చెప్పినాం, అటెండ్ కావాలన్నాం. ఎంతసేపు ఉన్నా పార్టీ బలోపేతం అది చేయాలని చెప్పినాం. అవును, ఇప్పుడు పరిస్థితులు బాగలేవు, కాంగ్రెస్ పార్టీ బలోపేతమైన తర్వాత మీ అభివృద్ధి, మీ సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం మేము కృషి చేస్తామని చెప్పినాం. ఇట్లాంటివన్నీ నచ్చని వాళ్ళు, ఇక్కడ వాళ్ళు గౌరవం తెలియని వాళ్ళు, ఒకరినొకరు గౌరవించని తెలియని వాళ్ళకు ఇది నచ్చడం లేదు, అది వ్యతిరేకమైంది, అవసరం లేదు. రాహుల్ గాంధీ గారు చెప్పినారు, పార్టీ బలోపేతం కోసము పార్టీ కోసం పనిచేసే వాళ్ళే చాలు, నలుగురైనా. గోడ మీద పిల్లులాగా ఉండేవాళ్ళు మనకు అవసరం లేదు, అట్ల వాళ్ళనే ముందుకు తీసుకొని నడిపించమని ఆయన చెప్పినారు. ఆయన స్టేట్మెంట్లలో కూడా అదే ఉంది. అదే రకంగా నేను నా వెంట ఉండే టీం అంతా పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ఉండే వాళ్ళంతా పార్టీ కోసం స్వలాభం లేకుండా పార్టీ కోసం అభివృద్ధి కోసం చేయాలనుకున్న వాళ్ళే ఈ టీం అంతా. మా కోఆర్డినేటర్లు కావచ్చు, 7 జిల్లా 7 కాన్స్టిట్యున్సీలో కోఆర్డినేటర్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నా డిసిసి టీం కావచ్చు, తర్వాత జనరల్ సెక్రటరీ పిసిసి వాళ్ళు చేసిన వాళ్ళు కావచ్చు, ఈ మైనార్టీస్ వాళ్ళు లీడర్స్ ఉన్నారు, అది తర్వాత బీసీ కార్పొరేషన్ బీసీకి సంబంధించి ఓబీసీ లీడర్స్ ఉన్నారు, ముస్లిం దాని లీడర్స్, వీళ్ళందరూ కూడా ఏం ఎక్స్పెక్టేషన్ చేయకుండా పార్టీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళే ఈ బ్యాచ్. ఈ రకంగానే మేము ముందుకు పోతాం, భయపడే ప్రశ్న లేదు. ఎవరు తవ్వుకున్న గుంతలో వాళ్ళే పడతారు. కానీ ఒక్కటి వార్న్ చేస్తా ఉన్నాం, ఎటువంటి పరిస్థితులలో ఈ కడప జిల్లాలో ఇది ఎవరు చెప్పినా నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రపంచం అంతా తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు లేరు, ఆయన స్థానంలో ఆ రకంగా పనిచేయగలిగే వ్యక్తి వైఎస్ షర్మిలారెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన సంతానమే, కానీ ఆయన వేరే పార్టీ పెట్టున్నారు. కాబట్టి షర్మిలారెడ్డి గారే ఈ పార్టీ పగ్గాలు తీసుకొని చేయగలరనే ఉద్దేశంతోనే ఏఐసిసి నుంచి ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఏర్పాటు చేసినారు. ఆమె యొక్క నాయకత్వంలోనే మేము పనిచేయాలా. రేపు వాళ్ళు ఇప్పుడు షర్మిలారెడ్డి గారు, తర్వాత రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, లేదమ్మా మీరు ముగ్గురు, వాళ్ళు ముగ్గురు కలిసి ఇంకొక నాయకత్వంలో పనిచేయండి అంటే మేము చేస్తాం. కానీ ఇక్కడ ఇట్లా ఇక్కడ వాళ్ళు పెట్టిన వాళ్ళని వీళ్ళు వ్యతిరేకిస్తే మాత్రం ఎటువంటి పరిస్థితులు ఒప్పుకునేది లేదు. అధిష్టానం కూడా సరైన చర్యలు తీసుకుంటుందని నేను మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇంకొకటి, రేపు ఇది ఎందుకంటే ఈ రకంగా మాట్లాడినారు కాబట్టి దాని ఆవేశంతో చెప్పడం జరిగింది. ఇంకోటి, రేపు 12వ తేదీ ఈ జిల్లా యొక్క లో పార్టీ అభివృద్ధి దృష్ట్యా నాయకులు ఎవరైతే పార్టీ క్షేమం కోరుతా ఉన్నారో, ఇక్కడ వచ్చినా రాకుండా ఉన్నా కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీని అభిమానించే నాయకులు, కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి కోసం పోరాడాలనుకున్న నాయకులు తప్పకుండా 12వ తేదీ పిసిసి అధ్యక్షురాలి పర్యటనలో వచ్చి ఐఎంఏ హాల్లో 3 గంటల నుంచి 5 గంటల వరకు సమావేశం ఉంటుంది. వచ్చి వాళ్ళ సలహాలు సంప్రదింపులు ఇవ్వాలని నేను మీడియా ద్వారా కోరుకుంటూ ఉన్నా. ఈ యొక్క మేడం గారి టూర్ను జయప్రదం చేయాలని కోరుకుంటూ ఉన్నా.